ఏయ్ నువ్వు ఉన్నారు భయ్యా చి డ్రైవింగ్ వద్దంటే వింటావా పక్కన గుర్చని పక్కపక్కనే అవుతుంటే యాక్సిడెంట్లే అవుతాయి మరి సోది చెప్పు అయ్యో మనిషిని గుద్దేను ఓ షి చి చి బెల్లర్ హాస్పిటల్ కి వెళ్ళాలా మీ పేరేంటి

విడిపోయినా విడిపోతారు ఎలా కనిపిస్తున్నాం బ్రదర్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ ఇక్కడ ధైర్యంగా చెప్పు బ్రో ఒక అబ్బాయి లైఫ్ లో ఫిఫ్టీ పర్సెంట్ కెరియర్ ఫిఫ్టీ పర్సెంట్ మ్యారేడ్ లైఫ్ మ్యారేడ్ లైఫ్ బాగుండాలంటే కెరియర్ బాగుండాలి నా లైఫ్ ఒక స్ట్రేట్ లైన్ ఇల్లు జాబ్ ఇల్లు ఆయన గణేష్ సార్ మా ఆఫీస్ హెడ్ యుఎస్ లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో స్ట్రీట్ ఫుడ్ ఆరోగ్యం వయసు ఉందిగా వీళ్ళందరు నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైంది మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్ లో సినిమా చూడటం త్రీ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడం సినిమా అయ్యాక గాడ్ ఫాదర్ కి ల్యాప్ డాన్స్ చేయించుకోవాలి ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి దూసారి అయ్యో ఇది మా సీఈఓ కూతురు వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది ఈమె కాబుద్దులో యాక్చువల్లీ మా డాడ్ సెంట్రల్ పార్క్ లో ఫ్లాట్ కొన్నారు ఆ కీస్ ని చేతిలో పెడదామంటే పారిపోతామేంటి నేనేం చేసుకోను కీజ్ ని నువ్వు నాకు బాగా నచ్చా అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఓకే గో థ్యాంక్ యూ మీ అమ్మాయితో ఆ ఫ్లాట్ లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను అస్సంగా ఉంటుంది సార్ రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్ లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి నా పెళ్లి ఫిక్స్ అయ్యారు సార్ ఎస్ నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్ సార్ చచ్చిపో పెళ్లి చేసుకుని చచ్చిపో కూర్చో కూర్చో ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది అప్పుడే పక్క సీట్ ని చూసి అలా మురిసిపోతున్నావు నువ్వు ఉన్నావు పెళ్లి పనులన్నీ అయిపోయాయి పెళ్ళలా జరిగింది అన్ని పనులు ఎక్కడ ఇంకొకటి మిగిలింది కదా ఏంటి పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా పెళ్లి పనులన్నీ అయిపోయాయి తాళి కట్టడానికి మెడలేదా ఎందుకు లేదు మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే ఇస్ ఇట్ పాసిబుల్ మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది ఇట్ ఈస్ పాసిబుల్ ఆ నమ్మకంతోనే వచ్చి బాక్స్ ఓపెన్ ఇట్ దాట్స్ నాట్ మైండ్ సార్ బా మోస్తున్నది నేనే సార్ దెన్ ఓపెన్ ఇట్ ప్లీజ్ ఓకే సార్ ఏముంటాయి సార్ మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్ పిల్లాడివి నీకు చెప్పిన అర్థం కాదు తెచ్చే పెళ్లి కూడా పెళ్ళి కూడా కాలేదంట అప్పుడు ఏం కొన్నాడో చూడు అయి నాకు మేడం అయ్యో నిజంగా ఇందులో ఏమో నాకు తెలియదు సార్ నేను నమ్మాను నిన్ను ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి హైదరాబాద్ దిష్టి అమెరికా దిష్టి అందరి దిష్టి పోవాలి నా తండ్రి నా బాగా

లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను ఏమోండా నీకు ఇష్టమైనవన్నీ చేశా ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు వారం రోజులు మొత్తం అయిపోవాలి ఇప్పుడే బెటర్ నేను రెడీ పంతులు నా తమ్ముడండి మన శాస్త్రి గారు అబ్బాయి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయనే చూసుకుంటారు పెళ్ళికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారు అండి చూస్తుంటే నాకే డాన్స్ వచ్చేస్తుంది పెళ్ళికొడుకు కొడుకు మీరు ఎలా ఉన్నారండి బాబు పెళ్ళిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు క్లారిటీ క్లారిటీతో ఉన్నారనమాట కంగ్రాట్స్ అండి ఏమండి నా కెరీర్ లో మీదే మొదటి పెళ్లి ఇది సక్సెస్ కొట్టినంటే నా లైఫ్ సెట్ అయిపోతుందండి దీనికి మాత్రమే సపోర్ట్ కావాలి ఒకసారి బుధం తప్పండి ఇక్కడికి వచ్చేసారా నా అడ్రస్ లో ఎవరు నీకు పెళ్లి చూపులు ఎన్ని గంటల పది నలభై రెండు కండి నమస్కారం అండి బాగున్నారా అవునండి మీరేం సరే ఇంకా రెడీ అవ్వలేదు మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీ వాళ్ళందరూ రావటం ఏంటి రేపు టెన్ ఫార్టీ ఫైవ్ చెప్పారు కదా రేపా ఈ రోజు సార్ రేపు కాదు లేదు లేదు ఒకసారి చెక్ చేసుకోండి నాకు బాగా గుర్తుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ధర్మారావు గారి ఇంటికి వెళ్లాల్సింది ధనంజయ్ గారి ఇంటికి వచ్చేసారు ఇప్పుడేలా వాళ్ళు వచ్చేసారు మేజ్ చేద్దాం వచ్చేసారు ఇది రేపు రావాల్సిన లేదు ఈ రోజు వచ్చేసాం ఏమేవో

మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి మేము ఇలా వెళ్ళి బాబు అది బాత్రూమ్ ఇంకేమన్నా మంచి ప్లేస్ ఉందా ఏమండి వాడుకి అర్జెంట్గా ఏదైనా ప్లేస్ చూపించండి నేను ఎక్కడ అక్కడ పడితే అక్కడ మా ఆడేసా ఉన్నాడు కంఫర్టబులా యా యా హే నేను ఓకే నా పేరు గీతిక ఎంబీఏ చదివా హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ బారణ నక్షత్రం రెండో మూడా ఒకటేనా నాకు మాత్రం మూడు మీ హాబీస్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీ బయోడేటా అంతా ఫేస్బుక్లో ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ పార్ట్నర్గా ఉండిపోతుందో తెలుసుకున్నావు ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికి వచ్చారు ఎవరిని బాగా చూసుకుంటావు పేరెంట్స్ మరి మీ పేరెంట్స్ మీరు చూసుకుంటారు కదా నాకు హృతిక్ రోషన్ సినిమాలు అంటే ఇష్టం అప్ప ఇక్కడ అంబీర్ కపూర్ అంటే చాలా ఇష్టం ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరు సినిమాకు వెళ్తాం ఏముంది మంచి రివ్యూ చేసి వెళ్ళిపోవడమే నువ్వు బిజీగా ఉన్నావు నేను బిజీగా ఉన్నాను మన చింటూ ఏమో అలరి చేస్తున్నాను ఎవరు చూసుకుంటారు చిన్ని ఇచ్చి కదా చిన్ని ఎవరు మన పాప మనకి ఇద్దరు పిల్లలు కదా వెళ్ళాక జాబ్ చేస్తావా అబ్బో చచ్చినా చేయను చచ్చినట్టు చేయమంటే ఇంకా ఇంతకన్నా సర్దుకుపోయే అమ్మాయి దొరకదు ఇప్పుడు ప్రతిరోజు వైఫ్ అండ్ హస్బెండ్ చేయాల్సిన పని ఏంటి రోజు ఇంకా అవును అన్నీ నేనే అడిగాను నువ్వేం అడగవా నువ్వు ఇంట్రెస్టింగ్ టీవీ చూస్తున్నప్పుడు నేను రిమోట్ అడిగితే ఇస్తావా రిమోటా నేనివ్వను మన ఇంట్లో రెండు టీవీలు ఉంటాయి కదా నీకు నచ్చింది నువ్వు చూసుకో నాకు నచ్చింది నేను చూసుకుంటాను ఈ క్లారిటీ నాకు చాలా నచ్చింది ఇంతకీ గీతికి ఎలా ఉంది